Hello my dear friends, all of you, good evening. ఈరోజు జామీ సుబోధలో ఓ మంచి మాట. చీకటి లేని వెలుగు లేదు, కష్టము లేని సుఖము లేదు, ప్రయత్నము లేని ఫలితము లేదు. ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ తగ్గాలో, ఎక్కడ ఎదగాలో, ఎక్కడ ఒదగాలో తెలుసుకొని ముందుకు సాగిపో నేస్తమా. నీ జీవితం ఉన్నతంగా తీర్చిదిద్దుకో. Hello my dear friends, all of you, good evening. ఈరోజు జామీ సుబోధలో ఓ మంచి మాట. చీకటి లేని వెలుగు లేదు, కష్టము లేని సుఖము లేదు, ప్రయత్నము లేని ఫలితము లేదు. ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ తగ్గాలో, ఎక్కడ ఎదగాలో, ఎక్కడ ఒదగాలో తెలుసుకొని ముందుకు సాగిపో నేస్తమా.